ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక బాబాగారు ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, నా మీద భక్తి నిజమైతే ఈ రాత్రికి ఇప్పుడే ఇది విను. నువ్వు ఎప్పుడు చూడని అద్భుతాన్ని నీకు అందిస్తానమ్మా, నమ్మి ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో, ఎలాంటి అద్భుతాన్ని మన జీవితంలో చూపించబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, కష్టాలతో విసుగు చెంది ఉన్న నువ్వు ఒక్కసారి ఈ రాత్రికి నీ బాబా చెప్పేది వినమ్మా. నువ్వు నన్ను నమ్మావు అంటే, నేను నీతోనే ఉన్నాను అని నమ్మావు అంటే ఇప్పుడే ఇది విను. నేను నీకు ఒక మంత్రిలా సలహా ఇస్తాను, నీకు ఒక మంచి దారిని కూడా చూపిస్తాను. నేను చూపిన ఆ మార్గంలో నువ్వు నడిచినట్లయితే నీ జీవితంలో ఓటమికి అసలు చోటే ఉండదు తల్లి. అర్థమైంది కదా? అసలు నువ్వు దేనికి భయపడకు. నీకు ఓటమి ఎదురవకుండా అన్ని గెలుపులు రావాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నీ బాబా చూపిన మార్గంలోనే నడవాలి. అప్పుడే కదా నీకు విజయం వస్తుంది. ఆ విజయంతో నీకు ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లి, నీ Sai మాటలను అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ బాబా ఏం చెప్పినా సరే నీ మంచికే అని అనుకో. అప్పుడే కదా నీకు అంతా మంచి జరుగుతుంది. ఒక్కటి గుర్తు గుర్తుపెట్టుకో అమ్మా, నిన్ను ఎవరైనా పొగుడుతూ నువ్వు తప్పు చేసినా నిన్ను సమర్థిస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను ముంచేయడానికే అని నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే అసలు నువ్వు చేసే పని తప్పా రైటా అని నీకు తెలుసు కదా. అలా నువ్వు చేసే పని తప్పు అని తెలిసినా కూడా నిన్ను సమర్థించేది ఎవరో తెలుసా? నీ శత్రువులు అని తెలుసుకోవాలి. నువ్వు తప్పు చేసినా సరే ఇది తప్పు అని ఎవరైతే నిన్ను దండిస్తారో వాళ్ళే నీ అసలు సిసలైన మిత్రులు అని తెలుసుకోవాలి. అర్థమైంది కదా? తప్పు చేసినా నీ వెనకే ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళని నీ మిత్రులుగా భావించావు అంటే ఇక పూర్తిగా నిన్ను నీ జీవితంలో ముంచేస్తారు, తొక్కేస్తారు అని తెలుసుకో. ఇక నువ్వు విజయాన్ని అస్సలు చేరుకోలేవమ్మా. ఎప్పుడైనా ఏ పని చేస్తున్నా సరే మనసు పెట్టి చెయ్యి, అప్పుడే కదా నీకు అందులో విజయం వస్తుంది. నువ్వు నీ బాబా చెప్పినట్లు ఉన్నావు అంటే నీ మనసుకు నచ్చిన విషయాలు అన్నిటినీ ఒకటి తర్వాత మరొకటి నేను చేస్తానమ్మా. నీ మనసులో ఉన్న బాధని మొత్తం పూర్తిగా నేను తగ్గించేస్తాను. నువ్వు ఏదైనా సరే మంచి పని చేసేటప్పుడు నిన్ను నేను ప్రోత్సహిస్తూనే ఉంటాను.
నువ్వు చేయగలవు అని నిన్ను ప్రతి క్షణం నీ వెనకే ఉంటాను. నీ మనసులో ఉన్న కష్టం, బాధలు అన్నీ నాతో చెప్పుకోమ్మా. నేను ఓపిగ్గా వింటాను. అలా విని ఊరికో అలా అలానే ఊరికే ఉండను తల్లి. నీకైనా సలహాను, మంచి సలహాను నీకు అందిస్తాను. అర్థమైంది కదా? ఇక నీ జీవితాన్ని కొత్తగా మార్చబోతున్నాను. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి ఈ మాటలు వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణం నుంచే నీ జీవితం మంచిగా మారబోతుంది. ఆఖరిగా ఒక్కటి చెబుతాను విను తల్లి, నీకు ఎప్పుడూ కూడా ధైర్యం చెప్పడానికి నీ నీడలా నేను నీతోనే ఉంటాను అని తెలుసుకో. నీ బాబా నీతో ఉన్నంత వరకు నీకెందుకు తల్లి దిగులు చెప్పు? కష్టం వచ్చింది అని ఎప్పుడూ కూడా బాధపడకమ్మా. నీకు ధైర్యం చెప్పడానికి నేనున్నాను కదా, ఎప్పుడూ దిగులు పడకు. నువ్వు కృంగిపోకుండా ఉండడం కోసమే నీ బాబా నీ వద్దకు రాబోతున్నారు. కాబట్టి ఇక నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది తల్లి. దానికోసంగా నువ్వు కొద్ది కొద్ది మార్పులు నీ జీవితంలో జరిపిస్తే చాలు. నేను చెప్పినట్లుగానే నీ జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. దేనికి కూడా అస్సలు భయపడకమ్మా, హాయిగా ఉండు. నీ బాబా ఉన్నారు కదా, ఇక దేనికి కూడా అస్సలు దిగులు పడకు. ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ జీవితం సంతోషంగా హాయిగా ఉండడానికి ఒక ప్రతి నిమిషం కూడా నీ బాబా ప్రయత్నిస్తూనే ఉన్నారని తెలుసుకో. నేను నీకు తోడు ఉన్నాను కదా, ఇక దేనికి ఆలోచించకు, భయపడకు, బాధపడకు. నీ Sai తండ్రి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఇక హాయిగా నిద్రించు. నీ బాబా నీకు ఎప్పుడూ ఏదో ఒక సందేశాన్ని ఇస్తూనే ఉంటారు. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి బాబాగారు ఈ రాత్రికి పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.